బాధ్యతతో సమిష్టిగా పనిచేస్తేనే పారిశుద్ధ్య పరిస్థితులు మరింత మెరుగయ్యేందుకు అవసరమైన అవకాశాలు పుష్కలంగా పెరుగుతాయని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి సూచించారు. ఈ విషయంలో పారిశుద్ధ్య సిబ్బంది మరింత శ్రద్ధగా పనిచేయాలని ఆదేశించారు. ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో మెరుగైన పారిశుద్ధ్య పరిస్థితుల కల్పనే లక్ష్యంగా ఎమ్మెల్యే బడేటి చంటి పటిష్ట చర్యలు చేపట్టారు. దీనిలో భాగంగానే గత రెండు రోజులుగా నాలుగు సర్కిళ్ల పరిధిలోని డివిజన్లలో పనిచేస్తున్న సచివాలయాల సిబ్బంది, పారిశుద్ధ్య సిబ్బందితో సమావేశమైన ఎమ్మెల్యే చంటి వారికి పలు సూచనలు చేశారు. ఇదే క్రమంలో బుధవారం మూడో రోజు కూడా శానిటేషన్ పై స్పెషల్ డ్రైవ్ కొనసాగింది. ఐదు, ఆరు సర్కిళ్ల పరిధిలోని ఏడు డివిజన్లలో పనిచేస్తున్న సచివాలయాల అడ్మిన్ సెక్రటరీలు, శానిటరీ సెక్రటరీలు, శానిటరీ మేస్త్రీలు, ఇతర సిబ్బందితో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో అపరిశుద్ధ్య పరిస్థితుల వల్ల ప్రజలు ఎక్కడా అసౌకర్యానికి గురికాకుండా చూడడమే తన బాధ్యతని అన్నారు. ఈ క్రమంలో స్పెషల్ డ్రైవ్లు నిర్వహిస్తున్నానన్న ఆయన విధులకు సక్రమంగా హాజరు కాని పారిశుద్ధ్య సిబ్బందిపై వేటు తప్పదంటూ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో Eluru A M C chairman Mamillapalli Parthasarathy, corporation commissioner A Bhanupratap, అదనపు కమిషనర్ జి చంద్రయ్య, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, టీడీపీ నాయకులు ఆర్నేపల్లి తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
నీ మీద వయసు ఎక్కువ అని పెట్టావు నువ్వు. ఆ. పోతారు వర్కర్లు ఏమ్మా? ఎంత ఏం కావాలా? ఎంతమంది రిటైర్ అయిపోయిన వాడు ఫిల్అప్ చేస్తారు కాకుండా. ఆ, ఎన్ని రోజుల నుంచి
నాలుగు రోజులు సార్.
ఆబ్సెంట్ చేస్తున్నారా?
లీవ్ పెట్టి లీవ్ పెట్టి చేయాలి
లీవ్ పెట్టు. అవుట్ సోర్సింగ్ ఒకళ్ళు ఆ.
ఒకళ్ళు సార్.
సరిపోతారా?
ఇంకొకడు ఒకరు కావాలి సార్.
ఆ?
ఒకరు కావాలి.
ఇంకో వర్కరు.
కోళ్ళండి.
కోడలేనా? కోడలైతే జీతం అడగం, కోడలు కాకపోతే జీతం అడుగుతాం. ఎంత ఇస్తారు? ఆ. ఆ, ఆ. మేము చెప్పేది తొమ్మిది వేల రూపాయలు శాలరీ ఇమ్మని అడుగుతున్నాం. మీ గురించి ఎవరైనా తెచ్చుకునే వాళ్ళు తొమ్మిది వేలు లేకుండా బతకలేరు కదా. ఆరు వేలు ఇస్తే మీ గురించే మాట్లాడేది. మీరు ఆరు వేలు ఇచ్చి మమ్మాయిని చేసేదానికంటే వాళ్ళు తొమ్మిది వేల రూపాయలు ఇమ్మన్నారు. ఆ.
రెండు ఆబ్సెంట్లు ఉన్నాయి.
నాగజ్యోతి ఒకళ్ళలోనూ
ముప్పై తొమ్మిది సచివాలయం.
సార్
నువ్వు మీ వార్డు మీ వార్డులో ఏమొచ్చింది? పద్దెనిమిది ఎవరో వార్డు శానిటరీ ఇన్స్పెక్టర్
పర్మనెంట్ వర్కర్స్
మరి అలాగా మరి అంత
వాళ్ళకి ఏంటంటే పర్మనెంట్ వాళ్ళకి షోకాజ్ నోటీస్ వచ్చేసి వాళ్ళు
ఏమవుతుందంటే ఎమ్మెల్యే గారు పర్మనెంట్ ఎంప్లాయీస్ వరకు రెండు వందల యాభై ఆరు మంది ఉండేవాళ్ళు. ఆ నూట ఎనిమిది మందిలో కూడా మినిమం అంటే నలభై ఐదు వేల రూపాయల నుంచి తొంభై వేల రూపాయల వరకు శాలరీ కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ వస్తున్నారు. వీళ్ళందరూ ఏంటంటే కనీసం ఈ మనుషులు కూడా పెడతానికి ఇష్టపడతలా. వీళ్ళని మేనేజ్ చేసి అవి చేసి ఇవి చేసి
మీరు లీవ్ ఆబ్సెంట్ వేస్తున్నారా? అన్న కంటిన్యూషన్
వీళ్ళందరి మీద కొంచెం చూడండి. ఎందుకంటే మనకి
ఆబ్సెంట్ ఇప్పుడు మీరు మీరు ఎవరు ఇదేం అసలు ఆబ్సెంట్ వస్తే వేయండి, లేదంటే ఆబ్సెంట్ వేసేసేయండి.
కాదండి, ఇక్కడ లాజిక్ అది కాదు. మనం అంకి నూట ఎనిమిది మంది కనబడుతుంది, కానీ ఇక్కడ మనుషులు ఉన్నారు కదా అని చెప్పి మనం వేరే మనుషులు రీప్లేస్ చేయట్లా, వాళ్ళు రావట్లా.
ఎస్ సార్, అవును సార్. లేదు
ఆ నూట ఎనిమిది మంది షార్ట్ అవుతున్నారు. వాళ్ళని పర్మనెంట్గా ఏం చేయాలి ఏంటన్నది ఆలోచన చేయండి కమిషనర్ గారు.
లేదు సార్, దీన్ని నేను రెగ్యులర్ దాంట్లో కూడా ఏం యాక్షన్ తీసుకుంటామో దానికి సబ్ మళ్ళీ అవుట్ సోర్సింగ్ తీసుకుంటాము.
మీరు ఒకసారి దాని గురించి దృష్టి పెట్టండి. మనకి మనుషులు ఉన్నారని తెలుస్తుంది, ఇక్కడ పనిలోకి రావట్లేదు కదా.
లేవు సార్, అది yes sir,
అది నేను అనేది. ఆ ప్లేస్లో వేరే మనుషులు మనం రీప్లేస్ చేసుకుంటాం కదండి, దానికోసం.
yes sir, yes.
ఒక పర్మనెంట్ వర్కర్ ప్లేస్లో బదిలీ వాళ్ళ అబ్బాయి
మీకేంటి సరిపోతారా వర్కర్లు?
అమ్మ బేబమ్మ,
ఎంతమంది? అవునా, ఆ ప్లేస్ లో రీప్లేస్మెంట్ అవుతుంది. అది కాక చేయాలనేది చెప్తా. మీరు నిన్నటి నుంచి జరుగుతుందంతా మీరంతా కూడా అంటున్నారు. దీనికి మీ మీ ఫోన్ నెంబరు, మీ సెక్రటరీ ఫోన్ నెంబరు సచివాలయం దగ్గర మీరు అలాగే ఈ శానిటేషన్ దగ్గర మీరు పెట్టాలి. మీరు పెడితే ఎవరైనా పొద్దున ఆరు నుంచి పదింటి వరకు ఫోన్ చేసిన వాళ్ళకి మీరు అదేంటనేది ఇన్ఫర్మేషన్ తీసుకోండి. మీకు ఖాళీ ఉన్న టైంలో అక్కడికి వెళ్ళండి, చూడండి. అది చేయవలసిన పని అయితే మీరు అదే రోజు తెల్లారో వెళ్తూ చేయించండి. అది కమ్యూనికేషన్, మీ మీద పెత్తనానికి కాదు. అది కమ్యూనికేషన్ వాళ్ళు ఇస్తేనే కదా ఎక్కడెక్కడ ఏం జరగట్లేదు అనేది. న్యూస్ అనేది పేపర్లో శానిటైజేషన్ దాని మీద రాకుండా నైంటీ పర్సెంట్ న్యూస్ రాకూడదు. టెన్ పర్సెంట్ ఎంత చేసినా ఎంతో కొంత వాళ్ళు తెల్లారిపోస్తే వస్తుంది. కాబట్టి మీరు పొద్దున్న సాయంత్రం కంపల్సరీ చేసేటట్టుగా పెట్టుకోండి. అంతేగాని ఎండాకాలం అంటే కొద్దిగా ఎర్లీగా వచ్చేస్తారు వాళ్ళ వర్కర్లు, వాళ్ళు ముందు వెళ్ళినా సాయంత్రం మళ్ళీ వచ్చేటట్టుగా మీరు పెట్టండి. మీరు వర్క్ చేయించేవాళ్ళు, మీరు పేషెన్స్తో వర్క్ చేయాలి. మీరు చేయిస్తే ఏంటనేది చెప్పాను. అందరూ మాట్లాడారు కానీ ఎవరు యాక్టివ్గా ఎవరు మాట్లాడలే. ఏదో మన చేతనంగా మొక్కుబడిగా
అంటే నిన్న మొన్న మనం ఏం చేస్తున్నామో తెలిసిపోయింది, అందుకని ఎవరికాళ్ళు ప్రిపేర్ అయిపోయి వచ్చేసి టక్ టక్ సమాధానం చెప్పి వెళ్ళిపోతున్నారు. నిన్న మొన్న చెప్పలేకపోయారు.
సార్ మీరు పక్క వెళ్ళండి అమ్మ, రండి అమ్మ, మీ వర్కర్లు అందరూ రండి ఇప్పుడు మీ అందరికి.
ఇది.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
యాభై ఐదు లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
ముప్పై ఆరు లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, ముప్పై ఆరు లక్షల విలువగల పన్నెండు వందల యాభై చదురపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
ముప్పై ఐదు లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు nine five zero five two double eight seven eight six.